తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి విషయంలో అదే పనిగా హద్దు దాటితే పరిణామాలు వేరే విధంగా ఉంటాయని స్థానిక బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. రోహిత్ రెడ్డి అతని ఫ్యామిలీపై దుష్ప్రచారాలు చేస్తే ఖబర్దారంటూ హెచ్చరించారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Rajugoud, Tandur market committee chairperson Veena Srinivas Chari, municipality vice chairperson Deepa Narasimhulu తదితరులు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు రోహిత్ రెడ్డిపై చేసిన విమర్శలను ఖండించారు.
కాంగ్రెస్ నాయకులు మా ఎమ్మెల్యే గారిపై కొన్ని లేనిపోని అబాండాలు చేసి దూషించడం జరిగింది. ప్రతిసారి కాంగ్రెస్ నుంచి గెలిపించిన కాంగ్రెస్ నుంచి గెలిచింది, వాస్తవానికి కాంగ్రెస్ నుంచే గెలిచింది. గెలిచినాక తాండూరు అభివృద్ధి గురించి అని చెప్పి ఆరు పార్టీ మారి టీఆర్ఎస్ పార్టీకి పోయాడు. పోయినాక అదే దానికి కట్టుబడి ఉండి మా నాయకుడు కట్టుబడి ఉండి తాండూరు ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసిండు, ఫండ్స్ కూడా తీసుకొచ్చాడు. అది విడిచిపెట్టి మీరు కాంగ్రెస్ పార్టీలో గెలిచిండు, కాంగ్రెస్ మిగతా మీ ఇప్పటికీ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నాయకుడే లేడు. మీరు బయట నుంచి తెచ్చుకున్న నాయకుడిని మీరు ఈరోజు ఎమ్మెల్యే గెలిపించుకున్నారు. మీరు ఆ బయట నుంచి ఎక్కడికి నుంచి వచ్చిండు? మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన నాయకుడే కదా. అది మీరు గమనిస్తలేరా? మరి మీ తాండూరు ప్రాంతంలో నాయకుడే లేడా కాంగ్రెస్ పార్టీకి? మాకు తాండూరు ప్రాంతంలో రోహిత్ రెడ్డి గారికి ప్రతి ఒక్క వర్గం నుంచి ఓట్లు పడ్డాయి. ఆయనకు డెబ్బై తొమ్మిది వేల ఓట్లు పడ్డాయి. అందరూ ఆదరించారు. కానీ కొంతమంది నాయకులు పని కట్టుకొని కొన్ని దుష్ప్రచారాలు చేసి ఓడిపోవడం జరిగింది. కానీ ప్రజలు మాత్రం నా రోహిత్ రెడ్డి గారిని ఓడించలేదు. ఆయన డెవలప్మెంట్ చేసిందని చెప్పి ప్రజల్లో కూడా ఉంది. ఈ ప్రజలు కూడా ఇప్పటికీ నమ్ముతున్నారు అతన్ని. కానీ ఈ నాయకులు ఈరోజు నిన్న స్టేజ్ మీద కూర్చొని మాట్లాడిన నాయకులు ఉన్నారు చూసినావా? ఆ రోజు రోహిత్ రెడ్డి గారితో పనులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మురళీగౌడ్ మాట్లాడుతున్నారు. మురళీగౌడ్ గ్రంథాలయ చైర్మన్ భిక్ష పెట్టింది ఎవరు? రోహిత్ రెడ్డి గారు కాదా? లేకపోతే నీకు గ్రంథాలయ చైర్మన్ వచ్చేదా? ఈరోజు మాజీ గ్రంథాలయ చైర్మన్ అని రాసుకుంటున్నాము. తాండూరులో అభివృద్ధి కనబడతలేదా? మీ కళ్ళున్న కబోతులు. ఈరోజు రోహిత్ రెడ్డి గారు ఎంత కష్టపడి ఈరోజు ఫ్లైఓవర్కు మన పాత తాండూరుకు ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించడం జరిగింది. మార్కెట్ యార్డ్కు ముప్పై ఎకరాలు తీసుకురావడం జరిగింది. దాని ఫండ్స్ పది కోట్ల రూపాయల ఫండ్స్ కూడా టెండర్ కూడా అయిపోయింది ఉన్నది. ఇండస్ట్రియల్ పార్క్ కూడా టెండర్ కూడా అయిపోయింది ఉన్నది. ఇన్ని కోట్ల వర్క్ అది కనబడతలేదా మీకు? మరి నలభై ఏళ్ళ నుంచి వాస్తవంగా మరి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొస్తాం తీసుకొస్తామని అన్నారు అప్పుడు. మరి ఎందుకు చేయలేదు? మరి మీరు ఫండ్స్ కూడా రిలీజ్ చేయలేదు. ఫ్లైఓవర్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి తెస్తాం తెస్తామన్నారు.
ఇంతవరకు రాలేకుండే రోహిత్ రెడ్డి గారు ఎంబడి పడి తీసుకొచ్చి తీసుకొచ్చిండు. ఇప్పుడు మీ మన తాండూరు ప్రాంతం అభివృద్ధి కావాలంటాడు రోహిత్ రెడ్డి గారు కూడా. మీరు ఎందుకంటే ఫండ్స్ తీసుకొచ్చినాం కాబట్టి ఆ ఫండ్స్ కట్టకపోకుండా తాండూరు ప్రాంతానికి ఆ ఫండ్స్ తోని అభివృద్ధి చేయండి. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేయండి, ఆ ఫండ్స్ క్యాన్సిల్ చేయొద్దు అనే ఒక ఉద్దేశం అంతేగాని మిమ్మల్ని బెదిరించడం చేయడం కాదు. ఒకవేళ అభివృద్ధి చేయకపోతే మాత్రం మేము ఎంబడి పడతామని చెప్పిన వాదం వాస్తవం.
మళ్ళీ కొడంగల్కి అనుకుంటా మెడికల్ కాలేజ్లో అన్నారు. మన పక్కనే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనోహర్ రెడ్డి గారు. మరి తాండూరు కోసం ఎందుకు కొట్లాడట్లేదు? ఈ తాండూరుకి కూడా మెడికల్ కాలేజ్ అవసరం లేదా? తాండూరు విద్యార్థులు వేయలేదా ఓటు? సో వాళ్ళ కోసం కూడా కష్టపడండి. తాండూరులో కూడా ఒక మెడికల్ కాలేజ్ కట్టించాలని మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నలభై ఏళ్ళ నుంచి ఇంత భారీ మొత్తంగా ఎవరు తెచ్చిన నాయకుడు ఉన్నారో మీరు చెప్పండి అని నేను అడుగుతున్నాను. మరి తీసుకొచ్చిండు, ఆ పనులు కూడా కొన్ని అయినాయి. మరి ఇప్పుడు మీరు హైదరాబాద్ రోడ్ చూస్తున్నారు, మరి ఇంతకు ముందు అట్లుండేనా? మరి ఇప్పుడు ఎట్లున్నదో మీరు చెప్పండి. మీకు కనపడట్లేదా అభివృద్ధి అని అడుగుతున్నా. పూర్తిగా తీసి పాడేసినట్టు ఏమి లేదు ఏమి లేదు అంటే రాజకీయాల్లో ఉన్నంత మాత్రాన, ప్రతిపక్ష పార్టీలో గెలిచి ఉన్నంత మాత్రాన మరి ఇట్లా తీసి పారేసినట్టు అగౌరవ అగౌరవపరిచినట్టు మాట్లాడితే అది మంచిది కాదనేసి నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. మరి ఇంకొకటి ఏంటంటే, ఏమడిగిరు, ఏం చెప్పిండ్రు? మాకు వచ్చిన, మేము తెచ్చిన నిధులు తాండూరు ప్రజలకి మేలు చేయడానికి, తాండూరు డెవలప్మెంట్ కోసం నేను తీసుకొచ్చినాను ఎంతో కష్టపడి, అవన్నీ కూడా అభివృద్ధి పరచాలా, అవన్నీ కూడా అమలు చేయాలా అనేసి చెప్పడం జరిగింది. అంతే. దానికి అవి ఒకవేళ చేయకపోతే మేము హెచ్చరిస్తున్నాం అన్న మాట అనాల్సి వచ్చింది. మరి అనాల్సి వస్తుంది ఇట్లాంటి ఈ సందర్భంలో ఉన్నప్పుడు, మాట మాట వచ్చినప్పుడు అటువంటి మాట మాట్లాడము. అంతేగాని మిమ్మల్ని ఏదో కించపరిచినట్టు ఏది కూడా మేమేం అనలేదు. ఇంకొకటి మన రాజు గౌడ్ గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు? మా పార్టీ నాయకులే మమ్మల్ని వెన్నుపోటు పొడిసి ఓడించిండు అని చెప్పింది. ఎవరిని అన్నారు? మా పార్టీ వాళ్ళనే అన్నారు. ఇది మీరు గ్రహించాలి. మీరు ఎవరిని అనలేదు. మీరు గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకుంటే ఎట్లండి? అంతే.
రోహిత్ రెడ్డి ఒకవేళ రౌడీజం తాండూరులో చేస్తే మీరందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఇంత స్వేచ్ఛగా తిరిగేటోళ్ళు ఒకసారి ఆలోచన చేసుకున్నారు. రోహిత్ రెడ్డి గారు అందరి వాడు, అందరి కోసం పనిచేసే వ్యక్తి, యువకుడు, మంచి భవిష్యత్తున్న నాయకుడు. ఇది గుర్తుపెట్టుకోండి, మంచి భవిష్యత్తున్న నాయకుడు. తాండూర్ని అభివృద్ధి పదంలో తీసుకుపోదామనే ఒక విజన్ ఉన్న విజన్ ఉన్న నాయకుడు కాబట్టి రోహిత్ రెడ్డి గారిని తాండూరు ప్రజలు నమ్మి డెబ్బై తొమ్మిది వేల ఓట్లు వేసిందంటే మనం అర్థం చేసుకున్నాలి.
మరి ఇంకో మాట నేను చెప్పిర్రు వాళ్ళు, మేం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తే, దారాసింగ్ గారు మాట్లాడుతున్నారు, పెద్దలు దారాసింగ్ గారు, మేం కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తే రోహిత్ రెడ్డి గారు టీఆర్ఎస్లకు పోయిందని చెప్పేసి. రోహిత్ రెడ్డిని దారాసింగో లేకుంటే రాజుగౌడో రవీందర్ రెడ్డో గెలిపించలేరు. రోహిత్ రెడ్డికి తాండూరు ప్రజలు ఆ రోజు గెలిపించారు. తాండూరు ప్రజలు గెలిపించారు కాబట్టి తాండూరు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అధికార పార్టీలో ఉంటే తాండూరు నియోజకవర్గానికి చెప్పిన హామీలన్నీ పూర్తి చేస్తానే ఉద్దేశంతో ఆ రోజు టీఆర్ఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఒకవేళ మీరే అంత పటాయితులైతే, ఒకవేళ మీరే అంతగానము గెలిపించే నాయకులైతే రెండు వేల తొమ్మిదిలో రమేష్ మహారాజ్ని ఎందుకు ఓడగొట్టుకుర్రు? రెండు వేల పద్నాలుగులో నారాయణరావును ఎందుకు ఓడగొట్టుకుర్రు? మరి మీరు ఎందుకు తాండూర్ల స్థానిక సంస్థలలో గెలుపు గెలవలేరు? ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా అవుతుంది. నేను మనోహర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను మనోహర్ రెడ్డి గారు కోరుకునేది ఒకటే, మీరు కొన్ని శక్తులకు దూరం పెట్టండి. ఆ శక్తులు తాండూరుని సర్వనాశనం పట్టించే శక్తులు. ఆ శక్తులు ఆ శక్తులను దూరం పెట్టండి. మీకు ఎలాంటి సహకారం కావాలన్నా మా పార్టీ తరఫున, మా నాయకుడు రోహిత్ రెడ్డి తరఫున మీకు పూర్తి సహకారం అందించే విధంగా మేము అందరం కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి నిన్న ఏదైతే మురళీగౌడ్ మాట్లాడుతుండో, మా సోదరుడే, మా కులపోడే, ఏం మాట్లాడుతుండు? మిస్టర్ రోహిత్ రెడ్డి అంట. మిస్టర్ రోహిత్ రెడ్డి అనే వరకు వచ్చింది ఆయన. రోహిత్ రెడ్డి లేకుంటే నీకు గ్రంథాలయ చైర్మన్ పోస్ట్ వచ్చేదా? నువ్వు ఇన్ని రూపాయలు సంపాదించేటోనివా? నువ్వు ఇన్ని అక్రమాలు చేసేటోనివా? రోహిత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని అక్రమాలు చేసిన వ్యక్తి ఒకడే ఒకడున్నాడు. ఈడ మీరు కూర్చున్న దాంట్లో మేము ఎవరం కూడా లేము. రోహిత్ రెడ్డిని మొత్తం బ్లేమ్ చేసిందే ఆ వ్యక్తి, నిన్న మాట్లాడిన వ్యక్తి. నేను ఈ సందర్భంగా ఆయన ఒక ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన సొంత ఊరు గాజు లేకుంటే తాండూరులో ఉంటాడు కదా. ఒకవేళ ఆయనకు నిజంగా ప్రజాబలం ఉన్నది, ప్రజల నాయకుడు అనుకున్నవాడైతే ఆడ గాజీపురంలో ఒక వార్డ్ మెంబర్ కన్నా గెలవాలి. ఇప్పుడు రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో ఈ ముప్పై ఆరు వార్డులలో ఏడ నిలబడతారో నిలబడండి, కౌన్సిలర్కి గెలుమని చెప్పండి, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. అంతేగాని రోహిత్ రెడ్డితో పోలుసుకొని రోహిత్ రెడ్డి గారి కుటుంబానిపై అనేక నీచమైన వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆలోచన చేసుకున్నాను. మినిమం కామన్ సెన్స్ ఉండాలి. శిశుమందిర్లో చదివిండు, పెద్దలు చిన్నలు కానీ గౌరవం ఉండాలి. ఎవడో లోఫర్గాడు మాట్లాడినట్టు మాట్లాడితే కుదరది. ఎవడో రిక్షోడు లోఫర్గాడు మాట్లాడతాడు ఇట్లా మాటలు, వాళ్ళ తండ్రి గురించి, లేకుంటే వాళ్ళ తమ్ముని గురించి, లేకుంటే రోహిత్ రెడ్డి గురించి మాట్లాడేది లోఫర్ గాళ్ళు మాట్లాడతారు. అలాంటి లోఫర్ గాళ్ళకు నాది ఒకటే సవాల్ చెప్తున్నా కదా, మీకు ప్రజాబలం ఉంటే, మీకు ఒకవేళ ప్రజలే నీ ఎంబడి అంతగానం ప్రజలే ఉంటే నువ్వు ఒక్కసారి కౌన్సిలర్కి పోటీ చేయాలని నా మనస్ఫూర్తిగా నీకు కోరుకుంటున్నాను. మా పార్టీలో చిన్న పిల్లగాన్ని పెట్టి నీకు ఓడగొట్టకపోతే నా పేరు రాజుగౌడ్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మేం గెలిపించినాం రోహిత్ రెడ్డి మనోహర్ రెడ్డికి, మేం గెలిపించినాం మేం గెలిపించినాం అని అంటారు కదా. రోహిత్ రెడ్డికి మనోహర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ గెలిపించలేదు. మా టీఆర్ఎస్లకి వెళ్ళి డర్జన్ల నాయకులు, పెద్ద పెద్ద నాయకులు పది సంవత్సరాలు మాతో మాతో ఉండి, పది సంవత్సరాలు మా పార్టీతోటి లాభ పొంది, పది సంవత్సరాలు పైరవీలు చేసుకొని, పది సంవత్సరాలు ఉసుకలు కొట్టుకొని, పది సంవత్సరాలు భూ కబ్జాలు చేసి ఈరోజు అందరు బ్యాచ్ అంతా ఈరోజు మనోహర్ రెడ్డి ఎంబడి ఉండి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ గెలిచిందని ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదది. మా టీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని మోసం చేసి పోయి అవతల అవతల వాళ్ళని గెలిపించిండ్రు తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకున్నారు. మీరు మీరందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. ఈరోజు ఆడ రెండు మూడు రకాల బ్యాచ్లు ఉన్నాయి. ఏ టీం ఉన్నది, బి టీం ఉన్నది, సి టీం ఉన్నది. ఇక బి టీం వాళ్ళు మా వాళ్ళే మొత్తం బి టీం వాళ్ళు. డాక్టర్ సంపత్, అబ్దుల్ రౌఫ్, రవి గౌడు, బొట్టు నరసింహులు, నీరజ బాలరెడ్డి, బాలరెడ్డి, చాలా మంది. వీళ్ళంతా ఎవరు? మా పార్టీ వాళ్ళు. మా పార్టీలో మా పార్టీ గుర్తు మీద గెలిచి మీరు అక్కడ పోయి మళ్ళీ ఈరోజు మళ్ళీ మాకే అంటుర్రా మేము మా ఎమ్మెల్యే పార్టీ మార్చిందని. సరే, ఏది ఏదైనా ఒకటి మేము మనోహర్ రెడ్డి గారికి ఈ సందర్భం ఒకటే చెప్పేది, నీ ఎంట ఉన్న చీడ పురుగులందరినీ కూడా ఏరి పారేయి, నీకు అభివృద్ధికి మేము సహకరిస్తాం. రోహిత్ రెడ్డి గారి నిధులు తెచ్చిన నిధులన్నీ కూడా సక్రగా సక్ర కరెక్ట్ విధంగా యూటిలైజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.